పాక్ ఆఫ్ఘన్ యుద్ధం. ఆఫ్ఘనిస్తాన్కి మిసైల్స్ ఇరాన్ ద్వారా అందుతున్నాయని వార్తలు. టర్కీ పాకిస్తాన్తో చేరింది కాబట్టి ఇరాన్, ఇరాక్, జోర్డాన్, లెబనాన్లు ఆఫ్ఘనిస్తాన్ వైపు చేరాయి. అరబ్ ప్రపంచం రెండుగా చీలిపోయింది. ఇక సౌదీ అరేబియా, ఖతర్ దేశాలు మధ్యవర్తిత్వం వహించడానికే ఇష్టపడుతున్నాయి తప్ప పాక్ వైపు పూర్తిగా చేరలేదు. కానీ యుద్ధం తీవ్రమయ్యే కొద్దీ పాక్ వైపు చేరతాయనడంలో అనుమానమే లేదు అంటున్నారు తుకారాం శర్మ భట్టిప్రోలు గారు. ఇక పెద్ద దేశాలేవి ఏ పక్షం వహించని పక్షంలో ఆఫ్ఘనిస్తాన్ పాక్లోకి చొచ్చుకుపోతుంది. పాక్ లోపల ఆఫ్ఘన్ పక్షం వహించి తమ దేశాన్ని ఎండగట్టడానికి తాలిబాన్కి సపోర్ట్గా టీటీపీ మరియు బెలూచ్ రెబెల్స్ ఉండనే ఉన్నారు. భట్టిప్రోలు తుకారాం శర్మ గారి ఫేస్బుక్ నుండి సేకరింపబడింది. భారత్ మాతాకి జై.